హైదరాబాద్ కోటి చౌరస్తాలో ట్రాఫిక్ సిబ్బంది డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు. బండి నడిపే వ్యక్తులకు హెల్మెట్ లేకున్నా వారికి అవగాహన కల్పించారు. బండి పేపర్లు లేని వారు, ఫిట్నెస్ అయిపోయిన వారిని, ఇన్సూరెన్స్ లేని వారిని అన్ని పత్రాలు బండిలో పెట్టుకోవాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని ట్రాఫిక్ సిబ్బంది కోరుతున్నారు.
ఇది కోటి పుత్లిబోడి చౌరస్తా. పుత్లిబోడి చౌరస్తాలో ట్రాఫిక్ ఎస్ఐ గారు, ఇద్దరు ఎస్ఐలు, మా ఐదారు కానిస్టేబుల్స్, బైక్ అంటే నంబర్ ప్లేట్ లేని వాళ్ళకు, లైసెన్సు, హెల్మెట్ లేని వాళ్ళకు అనే బైకింగ్ చెకింగ్ చేస్తున్నారు. ఇక్కడ దాదాగా కానీ ఒక్కొక్కళ్ళ దగ్గర 4,500, 3,000, 7,000 దాకా ఇవాళ దాకా ఛాలెంజ్ చేశారు. దాదాగా ఇప్పుడు పుత్లిబోడి చౌరస్తాలో ట్రాఫిక్ పిఎస్ఓలు దాదాగా లేదైనా కానీ ఒక 60,000 అయితే కనెక్షన్ చేశారు ఇప్పుడు. ఎందుకంటే కోటి పుత్లిబోడి చౌరస్తా ట్రాఫిక్ పిఎస్ ముగ్గురు ఎస్ఐలు ఉన్నారు, 6 మంది కానిస్టేబుల్స్ ఉన్నారు, సిఐ గారు కూడా ఉన్నారు. దాదాపు ఇక్కడ చాలా ఛాలెంజ్ కట్టారు. లేగానే ఒక 70,000 కనెక్షన్ అయింది ఇక్కడ. ఇప్పుడు పుత్లిబోడి చౌరస్తాలో ట్రాఫిక్ వాళ్ళు బండ్లు పట్టారు. అంటే లైసెన్స్లు డ్యూలు ఉన్నాయి, ఛాలెంజ్ గివే ఖాళీ. అంటే ఎవరు తాగుబోతులు ఎవరు లేరు, వాళ్ళు డ్యూలు ఉన్నాయి, బ్యాలెన్స్ కట్టిపిస్తున్నారు. దాదాగా ఇప్పుడు చూస్తున్నా నేను, దాదాగా అంటే ఇప్పుడు 60-70 వేలు ఇప్పుడే కనెక్షన్ అయినాయి ఇక్కడ. ఒక్కొక్కరి దగ్గర 700, 1500, 3,000, 4,000, 7,000 దాకా కనెక్షన్ ఒక్కొక్కరి దగ్గర ఛాలెంజ్ అయింది 7,000 దాకా. ఇప్పుడు ఇది ట్రాఫిక్ పుత్లిబోడి, ఈ పుత్లిబోడి చౌరస్తాలో కోటి హైదరాబాద్. ఇది చూడండి, పాపం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి నానా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి వీళ్ళు డ్యూలంతా 2 2 3 3 4 4 ఉన్న డ్యూలే కట్టిస్తున్నారు. ఇది పుత్లిబోడి చౌరస్తాలో.
నేను డీటెయిన్ చేసే అంటున్నా వెహికల్.
ఎన్ని అయినాయి మేడం? ఎన్ని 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 డీలు ఉన్నాయి? మూడునే. అమౌంట్ ఎంత? అమౌంట్ కిత్తా? हाँ? कितना बन रहे अब? कितना भरे अभी? 1200. 475. District staff reporter Mohammed Chand Pasha. కోటి పుత్లిబోడి చౌరస్తాలో ట్రాఫిక్ ఒక ఐదారు మంది కానిస్టేబుల్స్, ముగ్గురు ఎస్ఐలు, సిఐ గారు ఇక్కడ లైసెన్స్ లేనిది, నంబర్ ప్లేట్ లేనిది బండ్లది చెకింగ్ చేశారు. దాదాగా ఒక్కొక్కళ్ళ దగ్గర ఇప్పుడు 4,500 ఛాలెంజ్ చేశారు. ఒకళ్ళ దగ్గర 7,000 ఛాలెంజ్ చేశారు. ఒకళ్ళ దగ్గర 3,000 ఛాలెంజ్ చేశారు. ఒకళ్ళ దగ్గర 2,000 రూపాయలు ఛాలెంజ్. దాదాపుగా మినిమం 3,000 ఉన్న బ్యాలెన్స్ కొంతమంది కట్టుకోలేక, అయితే మహిళలు కూడా దీంట్లో డ్యూ పెట్టినందుకు రోజు ఫైనల్ చేశారు. మరి ఎస్ఐ గారు మాట్లాడతారా, దానికి ఏమైనా ఆన్సర్ ఇస్తారా ఇవ్వరా తెలియదు. నేను డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషాని. ఇది పుత్లిబోడి, ఇది పుత్లిబోడి కోటిలో వస్తుంది, హైదరాబాదు.